నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari YouTube channel. ఈ వీడియో వచ్చేసి సండే రోజుదండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వచ్చేస్తుంది. సండే అనగానే ఎక్కడ లేని బద్ధకం అయితే వచ్చేస్తుంది కదా. సో నాకైతే ఆ రోజు సండే ఫంక్షన్ ఉండింది. ప్రతిరోజు మార్నింగ్ లేచి హడావిడిగా వర్క్ చేసుకుంటాం కదా, ఆ ఒక్కరోజే అని చెప్పేసి కాస్త లేట్గా లేచాను. ఇంకా 7:30 8 ఏమో అయ్యింది అనుకుంటా లేచేసరికి. ఇంకా లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా వెంటనే పిల్లలకి టిఫిన్ టైం అయిపోయింది అని చెప్పేసి టిఫిన్ దోశ వేసాను. వీక్ డేస్లో ఎక్కువగా పిల్లలు దోశ అడుగుతారు, బట్ దోశ అసలు వేయడం కుదరదు. అదే పనిగా అక్కడే నించొని వేస్తూ ఉండాలి కదా. కర్రీ వంట ఇంకంతా అయ్యేసరికి టైం అయిపోతుంది, స్కూల్ టైము. నేను ఆల్మోస్ట్ వాళ్ళు వెళ్ళేటప్పుడు కానీ వాళ్ళు వెళ్ళిన హాఫ్ అన్ అవర్ 1 అవర్ లోపు కానీ వెళ్ళిపోతా కాబట్టి నాకు తొందరగా అయిపోవాలి వంట అవన్నీ. సో వీక్ డేస్లో అయితే నాకు అస్సలు కుదరదు. అందుకని ఇంకా సండే ఖాళీగా మెల్లిగా చేసుకుంటాము. నార్మల్గా ఆఫీస్కి వెళ్తే ఏంటంటే సండే వంట అన్ని పనులు చేసుకొని కొంచెం లేట్ వెళ్తాను. నార్మల్ డేస్ ఏమో మార్నింగే వెళ్ళిపోతాను, కానీ ఇంకా సండే అనగానే కొంచెం లేట్గా వెళ్ళి నైట్ కూడా లేట్గానే వస్తాను. లేట్గా అంటే 12, 11 అట్లా. ఇంకా నేనైతే సండే రోజు క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఒకవైపు క్యారెట్ ఫ్రై చేస్తూ ఇంకోవైపు దోశ పెట్టేశాను. పెట్టేసి ఇంకోవైపు అయితే రైస్ కూడా కడిగి పెట్టేస్తున్నాను. మాకైతే లేదు లంచ్, ఓన్లీ మా వారి కోసమే. మేము ఎట్లాగో ఫంక్షన్కి వెళ్ళిపోతున్నాం కదా, ఇంకా అక్కడ తినేస్తామని చెప్పేసి ఓన్లీ మా వారికే పెట్టేశాను రైస్. ఇంకా కర్రీ మాకు ఎట్లాగో కావాలి కదా, నైట్ వచ్చిన తర్వాత చపాతీ తిన్నా రైస్ తిన్నా ఫ్రై ఉంటుందని చెప్పి ఎక్కువగానే చేశాను. నేనైతే ఇక్కడ దోశలోకి మామిడికాయ పచ్చడిలో ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఎల్లిపాయ కారం కూడా వేసుకున్నాను. ఎల్లిపాయ కారము నార్మల్గా టేస్ట్ బాగుంది, కానీ మామిడికాయ పచ్చడిలో ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ మాత్రం అస్సలు వేరే లెవెల్ ఉంది. అసలు నేను ఫస్ట్ టైం ట్రై చేశాను దోశలోకి మామిడికాయ పచ్చడి అనేది. అసలు ఎప్పుడూ తినలేదు, ఫస్ట్ టైం. అంటే మామిడికాయ మీద అది ఉంటుంది కదా ఆయిల్, ఆయిల్ వేసాను నేను. దోశ వేస్తాం కదా, దోశ పైన ఆయిల్ వేసేటప్పుడు మామిడికాయ పైన ఉన్న ఆయిల్ తీసి వేసుకొని అలా తిన్నాను. అలా కూడా బాగుంది, అలా అయినా ట్రై చేయొచ్చు. లేదా ఇలా సైడ్న చట్నీలాగా ఆవకాయలోంచి గ్రేవీ వేసుకొని అందులో ఆనియన్స్ వేసుకున్న టేస్ట్ కూడా చాలా బాగుంది.
ఇంకా టిఫిన్ తినేసి నేనైతే రెడీ అయిపోతున్నాను. ఎక్కువగా ఏమీ రెడీ అవ్వలేదు, సింపుల్గా రెడీ అయిపోయాను. ఈ ఎండకి చాలా ఉబ్బరం ఉంటుంది కదా, ఇంకా నార్మల్గా కొంచెం మంచి హెవీ శారీ కట్టుకున్నా ఇంకా ఉబ్బరం ఉబ్బరం అసలు డే అంతా అస్సలు క్యారీ చేయలే అని చెప్పి నార్మల్ శారీ సింపుల్గా రెడీ అయ్యి వెళ్ళిపోయాము. వెళ్ళేటప్పుడు అయితే షేరింగ్ ఆటోలోనే వెళ్ళాము. చూడ్డానికి దగ్గరే అనిపిస్తుంది కానీ 4 ఆటోలు మారాలి, ఎక్కి దిగి ఎక్కి దిగి ఎండ మాత్రం బిగిబచ్చంగా ఉంది. అసలు ఎండకి ఇంకా ఫుల్గా అసలు వేడి పట్టేసింది. ఫంక్షన్ వచ్చేసి మా మరదలు వాళ్ళ పేరెంట్స్ అనమాట. 25th anniversary. మార్నింగే వ్రతము, ఆఫ్టర్నూన్ కేక్ కటింగ్ ఉంటుంది అని చెప్పారు. ఇంకా సో నేను ఆఫ్టర్నూన్కి వచ్చేయచ్చు కదా అని చెప్పేసి వెళ్ళాను. ఈవినింగ్కి నాకు చాలా వర్క్స్ ఉండే. ఇంకా నేను వెళ్ళేసరికి వ్రతము అవేమీ స్టార్ట్ కాలేదు. 12:30కి అట్లా వ్రతం స్టార్ట్ అయింది. వ్రతం అయ్యేసరికి 4 అయిపోయింది. మేము తినేసరికి 4:30 అట్లా అయింది. ఇంకా 4:30కి నేను ఇంకా వెళ్తాను అంటే అసలు వెళ్ళనీయట్లేదు, ఉండు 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 అని. కానీ అస్సలు కుదరలేదు. ఇంకా నాకు కాల్స్ వస్తూ ఉన్నాయి రావాలి అని చెప్పేసి, కొంచెం వర్క్ ఉండే బయట. ఇంకా 5 వరకు చూసాను. కేక్ కటింగ్ వర్క్స్ అయితే వాళ్ళకి ఇంకా ఏమీ స్టార్ట్ చేయలేదు. ఓన్లీ వ్రతం అయ్యి తినేసి ఎక్కడోళ్ళు అక్కడ ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నారు. ఇంక ఇలా కాదు, నాకు టైం అయిపోతుంది, నాకు టైం వేస్ట్ అయిపోతుంది, ఇక్కడే ఉంటా అని చెప్పి నేనైతే ఆటో బుక్ చేసుకొని బయలుదేరాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.